Record it, record it, record it on camera, record it.
నేను కాదు కదా. సరే.
చెప్పండి చెప్పండి. ఇది అపార్ట్మెంట్ లో రన్ అవుతుంది. ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయినా కూడా గా ఇది కమర్షియల్, ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్. దీన్ని కమర్షియల్ లాగా క్రియేట్ చేసేసి దీనిలో స్కూల్ అరేంజ్ అయితే చేశారు. మీ పేరండి?
నా పేరు మనోహర్ రెడ్డి అండి.
మనోహర్ రెడ్డి. మనోహర్ రెడ్డి గారు, ఇది లోయర్ ప్రైమరీ స్కూల్ అండి.
అవునండి, One to fifth.
ఏ క్లాస్ వరకు ఉంటుంది? One to fifth. So ఇక్కడ మేము ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, అసలు పిల్లలు ఎలా ఇక్కడ ఉంటున్నారు, ఇంత అంటే ఈ అపార్ట్మెంట్లో ప్రైమరీ స్కూల్ ఉంది అని చెప్తున్నాను.
ఓకే, కొద్దిసేపు ఆపుతారా? కొద్దిసేపు ఆపండి.
చెప్పండి చెప్పండి పర్లేదు.
ఆపండి ఆపండి నేను చెప్తా. మీరు ఆపినాక చెప్తా, ఎందుకంటే మాకు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ మీడియా పర్మిషన్ ఉండదు.
No, it is a public place, it is a primary school.
Okay okay, ఇది స్కూల్ కాబట్టి మాకు పర్మిషన్ ఉండదు. ఏమనంటే ఎంఈఓ గారి పర్మిషన్ ఉంటే మేము చెప్తాం. అది
లేదు, it is a public place, M E O permission requirement లేదండి.
Correct, నేను కాదనట్లేదు కదా.
మీ మీరు చెప్పండి.
నేను ఏమంటున్నా, నేను కాదు కదా.
Record it, record it, record it on camera, record it.
సరే చెప్తున్నా.
చెప్పండి చెప్పండి. లేదు, మేము నార్మల్గా మేము జస్ట్ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి మాత్రమే వచ్చాం.
Okay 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 okay
అండ్ ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నారు, ఇక్కడ ఎలా ఉండగలుగుతున్నారు చెప్పండి.
okay. అదే ఏంటంటే మాకు ఇబ్బంది ఉంటుంది కాబట్టి మేము చెప్తున్నాం, అది అర్థమైందా? వేరే కాదు.
ఇబ్బంది నాకు చెప్పండి, ఏమి ఇబ్బందులు ఉంటున్నాయి అంటే మీ ఎంఓ ఎంఈఓ గారు వద్దని చెప్పారా?
అదే ఏదండి, గవర్నమెంట్ రూల్సే ఉంటాయి, press వాళ్ళకు ఉంటుంది direction.
See, primary school, it is a public place, press is authorise to visit.
సరే సరే, ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
మీరు చెప్పండి. ఇక్కడ సిక్స్త్ క్లాస్ వరకు ఉందండి.
ఫిఫ్త్ వరకు ఉందండి, one to fifth.
Fifth, okay, one to fifth. So principal ఎక్కడ ఉన్నారండి? Are you the principal?
నేను కాదండి, మేడం గారు లీవ్లు ఉన్నారు.
లీవ్లో ఉన్నారా? లీవ్ లీవ్లో ఉన్నారు మేడం గారు, ప్రిన్సిపల్ గారు. ఒకసారి విజిట్ చేయవచ్చా క్లాసెస్?
చూడండి ఒకసారి.
ఒక్కసారి మేడం, మీ పేరు మేడం?
మాది
ఏ సబ్జెక్ట్ టీచర్స్ sir?
మేము primary section all subject teachers అండి.
All subject teachers sir. ఎంతమంది టీచర్స్ ఉన్నారు సార్ ఇక్కడ? Five plus one.
Five plus one.
Five plus one. Okay, ఒక్కసారి మేము క్లాస్ రూమ్స్ కూడా ఒక్కసారి చూస్తాం.
Sir lunch break కాబట్టి ఇబ్బంది అవుతుంది మీకు, మరి చూడు.
పర్లేదండి, చిన్న పిల్లలే కదా, ఇబ్బంది ఏమి లేదు.
సరే పర్లేదు సార్.
ఓకే, ఇక్కడ అసలు అంటే మేము కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఇక్కడ అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ఎలా ఉన్నాయి అనేది మాకు తెలిస్తే, సో that మేము పబ్లిక్ డిపార్ట్మెంట్ ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉంటుందో అక్కడ మేము ఫార్వర్డ్ చేయొచ్చు. So that is the reason why we have visiting primary school. All right, come. లేదంటే మీ క్లర్క్ who ever it is రమ్మనండి. Will
sir వస్తున్నాం,
సో ఇది ప్రైమరీ స్కూల్ ఒక్కసారి చూస్తున్నాం. ఆ, ఇది వాష్ ఏరియా. ఒక్కసారి చూడొచ్చు మీరు, పిల్లలు ఎలా ప్లేట్స్ కడుగుతున్నారు, ఎలా తినేసి ఆ బుట్టలో పెట్టేస్తున్నారు, మీరు ఒక్కసారి చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ మనము అసలు వాష్రూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కూడా ఎట్లా ఉంది అనేది చూద్దాము. యా, సో ఇది క్లాస్ రూమ్ మనం చూడొచ్చు. ఇక్కడ ప్రాపర్ బుక్స్ అరేంజ్మెంట్స్ ఉన్నాయి. ఆ, ఇది సో ఇక్కడ స్మార్ట్ ఎడ్యుకేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నట్టు తెలుస్తున్నది. యాక్చువల్గా ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోవర్ ప్రైమరీ స్కూల్లో. ఈ స్కూల్లో వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తారంట. So actual class room visibility అయితే ఇట్లా. అండ్ మీ పేరు?
ధనుష్.
ఆ?
ధనుష్.
ధనుష్. తిన్నారా? ఇక్కడే తిన్నారా? భోజనం ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుందా? ఫుడ్ బాగానే పెడుతున్నారా ఇక్కడ? నీ పేరు?
రిక్కీ.
నిఖిల్. ఏ class?
Ricky Fourth.
Fourth class. తిన్నావా? భోజనం చేసినావా? ఎట్లా పెడుతున్నారు ఫుడ్ ఇక్కడ? భోజనం బాగుందా?
బాగుంది.
ఏమేం పెడతారు?
ఆ పప్పు, అన్నం, స్వీట్ అట్లా పెడతారు.
ఆ, స్వీట్ పెడతారా? ఓకే. ఎగ్ ఇస్తున్నారా? ఇస్తున్నారా ఎగ్? నీ పేరమ్మా?
సుప్రియ.
ఇక్కడ రా, ఇటు రా. సుప్రియ. ఏ క్లాస్?
ఫోర్త్.
Fourth class. భోజనం చేశారా? ఎట్లా ఉంది భోజనం?
చాలా బాగుంది.
ఇక్కడ ఇంకేమైనా కంప్లైంట్లు ఉన్నాయా? ఎవరైనా సార్ టీచర్ ఎవరైనా కొడుతున్నారా? కొడుతున్నా చెప్పండి, పర్లేదు. ఆ? ఎవరు కొట్టట్లే?
కొట్టట్లే.
ఓకే, బాగానే చూసుకుంటున్నారా? మీకేమైనా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఉంటే మా దృష్టికి తీసుకురావాలి, సరేనా? నేను ఒక నంబర్ చెప్తాను, ఆ నంబర్కి కాల్ చేయమనండి మీ పేరెంట్స్, సరేనా?
ఓకే.
ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఎవరైనా కొట్టినా, ఎవరైనా దుర్భాషలు ఆడినా, ఎవరైనా తిట్టినా అందరూ కూడా గుర్తుంచుకోండి. నేను ఒక నంబర్ రాసి వెళ్తాను బోర్డు పైన, దానికి మీరు కాల్ చేయండి. మీ దగ్గర ఫోన్ లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత మీ డాడీను మమ్మీను కాల్ చేయమని చెప్పండి, సో that మేము ఇక్కడికి వస్తాము. ఓకే, కొట్టినా, ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ బాగాలేకపోయినా, ఓకే, టాయిలెట్లు బాగాలేకపోయినా, ఇక్కడ మిమ్మల్ని ఏమైనా ఆ, కొట్లాట జరిగినా, ఇక్కడ ఏదైనా సరే టీచర్ కానీ సార్ కానీ కొడితే మాకు చెప్పండి, మేము వస్తాం. ఓకే, ఓకేనా?
ఓకే.
బాగా చదువుకుంటారు కదా అందరూ? పక్కా బాగున్నారు కదా? ప్రిన్సిపాల్ బాగా చూసుకుంటున్నారు కదా? Okay, thank you. Primary school అనేది, ఈ ప్రైమరీ స్కూల్ అనేది ఒక అపార్ట్మెంట్ లో రన్ చేస్తుంది గవర్నమెంట్. నా దీనికి ప్లే గ్రౌండ్ కూడా లేదు. యాక్చువల్ గా ఇది lower primary up to fifth class కాబట్టి ఖచ్చితంగా ప్లే గ్రౌండ్ ఉండాలి, కానీ వీళ్ళు లేదు అని చెప్తున్నారు. సార్, ఇక్కడ ప్లే గ్రౌండ్ లేదు, ఇది lower primary school up to fifth class. ఇక్కడ వీళ్ళకి ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండాలి, ఉండి తీరాలి, సో that వీళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. సో మీరు ఎంఈఓ గారికో లేదంటే కన్సర్న్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గారికో ఏం రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
అదే సార్, వచ్చినప్పుడల్లా సార్ వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం సార్ ఇది ఒకటి.
ఎందుకంటే ఈ స్కూల్ అనేది ఒక అపార్ట్మెంట్ లో రన్ అవుతుంది కాబట్టి వీళ్ళకి ప్లే గ్రౌండ్ లేదు. వీళ్ళు చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళకే ఉండాలి యాక్చువల్ గా ప్లే గ్రౌండ్. సో అది ప్రొవైడ్ చేయలేకపోతున్నారు.
అదే మాకు కూడా కొద్దిగా బాధనే ఉంది సార్, పిల్లలకు లేదు కాబట్టి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉంటే సో కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అదే సార్,
ఇంకొకటి గ్రిల్ ఎందుకు అరేంజ్ చేయించారు? గ్రిల్ సేఫ్టీ పర్పస్ కోసం. ఇక్కడ మరి ఇక్కడ కూడా కొంచెం అరేంజ్ చేయించండి, because safety is important.
అదే సార్, ఆ సేఫ్టీ కొరకే మేము కూడా ఆలోచిస్తున్నాం, చెప్తున్నాము. ఎవరైనా డోనర్స్ వస్తే అడుగుతున్నాం కూడా సార్, ఖచ్చితంగా.
All right, nice to meet you, thank you. ఇది లోవర్ ప్రైమరీ స్కూల్, ఇది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది వాష్ ఏరియా. ఇక్కడ పిల్లలు తిని ప్లేట్ కడుక్కుంటారు. మీరు ఇక్కడ అక్కడ తినేసి ఇక్కడ ప్లేట్ కడుక్కుంటారా?
అవును.
అవునా? ఇది ఇది వాష్రూమ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు గర్ల్స్ కి బాయ్స్ కి సపరేట్ గా ఉందా?
బాయ్స్ అవతల, బాయ్స్ ఇవతల.
ఒకసారి ఇక్కడ మనం వాష్రూమ్ ఫెసిలిటీ కూడా చూద్దాం, అసలు వీళ్ళు ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది పరిస్థితి, ఒకసారి అటు చూడండి. ఇది గవర్నమెంట్ స్కూల్లో వాష్రూమ్ ఫెసిలిటీ ఇలా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి చూడండి అందరూ. ఒకసారి ఇది ఓపెన్ చేయమ్మా. సో ఇది వాష్, సో ఇది ఇది వాష్రూమ్. ఇది పరిస్థితి చాలా అన్హైజీన్ ఉంది, మనం చూసినాము ఇందాక. సో ఇది వాష్ ఏరియా, ఇక్కడే పిల్లలు ప్లేట్ కడుక్కుంటారు, దాంట్లో పెట్టేస్తారు. అవి మీరు క్లీన్ చేస్తారా?
నేను తోమేసి ఉదయం పెట్టేస్తాను.
వాళ్ళే క్లీన్ చేసుకుంటారా?
పిల్లలు ఆహా, అంటే ఇప్పుడు తినతారు.
మీరు ఎస్,
నేను తోమేస్తా, తీసి పెట్టేస్తా.
అవునా? ఓకే సరే అమ్మా, thank you. ఇది ఫుడ్డా? ఫుడా? ఫుడ్ పప్పు పప్పు చారు పెట్టారు వీళ్ళకి. సో ఇది కర్రీ, ఇదేం కర్రీ అమ్మా? Meal maker. Okay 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 అమ్మా, ఓకే
వైట్ అన్న వైట్ అన్న మిల్ మేకర్ కర్రీ.
ఓకే. ఇది వైట్ రైస్. అక్షయ పాత్ర ఫౌండేషన్. ఇది లోవర్ అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అయినా ఏ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కన్నా ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు Akshaya Patra foundation. Thank you so much.
Okay sir, మా సిస్టమ్స్ కూడా ఉన్నాయి, కంప్యూటర్ ఎడ్యుకేషన్ అదొకసారి మీరు మనోహర్
మీ పేరు? ఖచ్చితంగా ఒకసారి మేము మేము విజిట్ చేస్తాం. ఓకే, ఒక్కసారి చూద్దాం రండి. కూడా లేదండి వీళ్ళు, అంటే గ్రిల్ వేశారు కానీ కొంచెం ఫ్యాన్స్ కూడా, అంటే మీకు ఎక్విప్మెంట్స్ ఇంకా రాలేదేమో, బట్ స్టిల్ వాళ్ళు సఫకేట్ అవుతారు కదా. ఇది స్టేట్ గవర్నమెంట్ చాలా స్పెసిఫిక్గా స్మార్ట్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి గవర్నమెంట్ స్కూల్లో ఈ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేశారు. బట్ ఇక్కడ కూడా వీళ్ళు వాడతారండి అసలు?
వాడుతున్నాం సార్ రెగ్యులర్గా పిల్లలకు.
ఒకసారి పిల్లల్ని కనుక్కోమంటారా?
పక్క షూర్ ఏమేం ఏం గేమ్స్ ఆడిపిస్తున్నాము, మ్యాథమెటిక్స్ యాక్టివిటీస్ ఏమేం చేపిస్తున్నామో మీరు పిల్లల ద్వారా తెలుసుకోవచ్చండి.
ఓకే, బట్ ఇక్కడ చూసుకుంటే ఇవేవి కూడా ప్రజెంట్ యూసేజ్లో ఉన్నాయండి ఇవేవి ఇవన్నీ?
ప్రజెంట్ అంటే దీనికి నెట్ ప్రొవైడ్ లేదు. సో మేము ఇంటర్నెట్ యాక్సెస్ అంటే ఆ, ఇక్కడికి వీటికి మే- అంటే రీసెంట్లీ వచ్చినవి, జస్ట్ వచ్చి one month back I D B I bank వాళ్ళు ఇచ్చిరండి.
ఇంటర్నెట్ యాక్సెస్ లేదు. ఓకే,
సో మేము తాత్కాలికంగా ఏం చేస్తున్నాం అంటే మా మొబైల్ ద్వారా ఉన్న నెట్ ద్వారా హాట్స్పాట్ ద్వారా ఆ, చేసి కనెక్టివిటీ ఇచ్చి కొంతవరకు పిల్లలకు ఇప్పుడు మధ్యాహ్నం పూట యాక్టివిటీస్ చేపిస్తాం.
హాట్స్పాట్ ద్వారా కనెక్ట్ చేసి
అంటే మార్నింగ్ వెనుకబడ్డ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏవైతే బోధనా సామర్థ్యాలు రావట్లేదో, కాంపిటెన్సీస్ రావట్లేదో, ఆ వెనుకబడిన కాంపిటెన్సీస్ కోసం వీళ్ళను వీళ్ళకి ఇక్కడ ప్రాక్టీస్ చేపిస్తున్నామండి.
ఏ సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు?
నేను మ్యాథ్స్ టీచ్ చేస్తాను.
Maths teacher.
అంటే మేము ఆల్ సబ్జెక్ట్స్ టీచ్ చేయాలి. ఎస్పెషల్లీ నేను ఇక్కడ ప్రజెంట్ అందరూ తలా డివైడ్ చేసుకుని నేను మ్యాథ్స్ సబ్జెక్ట్ డీల్ చేస్తున్నాను.
ఎంతమంది ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ?
ఒక వన్ సిక్స్టీ మెంబర్స్ ఉంటారు sir.
One sixty members. So ఇవి ఎన్ని ఎన్ని ఫ్లోర్స్ ఉంది అపార్ట్మెంట్ అంతా? అట్లా త్రీ ఫ్లోర్స్.
త్రీ ఫ్లోర్స్ ఉందండి.
ఈచ్ ఫ్లోర్కి అట్లా ఏమైనా కెపాసిటీ ఉందా
అంటే ఇంకా రెండు క్లాస్ రూమ్స్ ఉంటాయి.
క్లాసెస్ బట్టి? ఓకే,
ఆ, అయితే ఇక్కడ ఇందులో కూడా ఒక క్లాస్ రూమ్ నడుస్తుంది. రీసెంట్గానే ఒక వన్ మంత్ అయినాయి కాబట్టి వచ్చి వాళ్ళను ఇప్పుడు అక్కడ షిఫ్ట్ చేసినాం. ఆ, అది వాటికి కూడా ఫ్యాన్స్
బట్ మీరు ఇక్కడ ఫేస్ చేసే ఇష్యూ ఒకటి ప్లే గ్రౌండ్ లేకపోవడం.
ప్లే గ్రౌండ్ ఒకటి.
ఇది ఎందుకంటే because it is apartment కదా, సో వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ముఖ్యం కాబట్టి.
అవును అవును సార్.
ఆల్ రైట్, ఇక్కడ మనం చూస్తున్నాము ఇది స్మార్ట్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం కోసం గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్. బట్ ఈ ల్యాప్టాప్స్ అన్ని కూడా ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారంట. ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇనిషియేటివ్ లాగా తీసుకొని ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి. We also contact your M E O, concern M E O.
Okay sir, okay sir. ఎవరైనా చేసినా పిల్లల బాగుంది
Alright alright thank you. చూపిస్తారా కంప్యూటర్? మీకు బొమ్మలు అట్లా ఏమైనా చూపిస్తారా వీళ్ళు?
చూపిస్తారు.
ఓకే, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
లేవు.
లేవు కదా. Okay, thank you. Girls washroom అండి, జస్ట్ బయట బ్యాక్ సైడ్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు కదా ఫర్ షూర్.
బ్యాక్ సైడ్ చేస్తుంది షూర్ సార్. అంటే ఇక్కడ సైడ్ ఓన్లీ బాయ్స్ ఉంది.
ఓకే,
ఇప్పుడు మీరు గర్ల్స్ అయినా చెప్తారు, అటు సైడ్ నుంచి వెళ్తారు.
మీరు మీరు ఒక్క నిమిషం, మేము ఇట్లా మీ మీకు వాష్రూమ్ ఉందా అమ్మా? మీరు ఎక్కడికి వెళ్తారు వాష్రూమ్కి? పక్క దగ్గరికి వెళ్తారా? కిందకి వెళ్ళరు కదా?
కింద నుంచి.
కింద ఆ కింద నుంచి వెళ్తారా?
ఇటు సైడ్ వెళ్ళరు అన్ని కిందనే సార్.
ఓకే, పక్కన ఉందా సపరేట్ వాష్రూమ్ ఉందా మీకు? సపరేట్ టాయిలెట్ ఉందా మీకు?
ఉంది.
దొరకక ఇబ్బంది పడుతున్నాం.
వీళ్ళకి ఖచ్చితంగా కావాలి కాబట్టి, ఎందుకంటే చిన్న పిల్లలు యాక్టివిటీస్ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ ఉండకపోతే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. So we also try to forward these concern to concern department.
prime society కాబట్టి కొంచెం మాకు ఇబ్బంది.
I think they will take care of that, because ఇది అపార్ట్మెంట్లో రన్ అవుతుంది. ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ అయినా కూడా it is very hectic to get down కదా. సో అందుకని మేము కూడా మా తరపు నుంచి as a fourth estate we try to address your concern. Welcome to K R T V. నేను మీ అక్షయ్. No noise, only voice. As of now మనం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల Mastan Nagar, Serilingampally, Rangareddy district. అంటే ఈ area to be more specific Jubilee Hills కిందకు వస్తుంది. ఇక్కడ ప్రజెంట్ మనం లోవర్ ప్రైమరీ స్కూల్ దగ్గర ఉన్నాము. మనం ఇందాక ఇన్స్పెక్షన్ చేసాము, అట్లా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ స్కూల్ కంప్లీట్ గా అపార్ట్మెంట్ లో రన్ అవుతుంది. ఏ ఫైర్ ఇన్సిడెంట్ అయినా కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, త్రీ ఫ్లోర్స్ ఉంది ఈ స్కూల్లో, కిందకి దిగడానికి చాలా హెక్టిక్ ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. ఇంకొకటి ఏంటి అంటే ఈ పార్కింగ్ ఇష్యూ, ఇది అపార్ట్మెంట్ రన్ అవుతుంది బట్ ఈ పార్కింగ్ ఇష్యూ మాత్రం అలానే ఉంది. ఇక్కడ బండ్లు పెట్టడానికి కూడా కన్సర్న్ టీచర్స్ వచ్చినా ఎవరు వచ్చినా so there is no space, ఇక్కడ అసలు స్పేసే లేదు పార్కింగ్ చేయడానికి. ఇక్కడ మనము ఫుడ్ కూడా చూసాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ కూడా చూసినాము, వాష్రూమ్ హైజీన్ కండిషన్ చూసినాము, అన్నీ చూసినాము. బట్ ఇలాంటి స్కూలే ఇంకొకటి ఇక్కడ ఉంది అని చెప్తున్నారు. చెప్పండి, మీకు ఇక్కడ పార్కింగ్ ఇష్యూస్ వస్తున్నాయి అని చెప్పండి.
ఆ పార్కింగ్ ఇష్యూస్ వస్తున్నాయండి. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఇటు సైడ్ అటు సైడ్ వెహికల్స్ పార్క్ చేస్తున్నారు. సో చాలాసార్లు చెప్పినా తీస్తామంటున్నారు, కోఆపరేట్ చేస్తామంటున్నారు, అంతవరకే ఉంటుంది, సమస్య ఉంది. నేను బండి కూడా మార్నింగ్ ఇటు సైడ్ పెడితే దాన్ని జరిపి ఇటు సైడ్ పెట్టుకున్నారండి.
ఓకే,
ఉదయం అంటే ఉదయం సాయంత్రం పేరెంట్స్ పిల్లల్ని తీసుకుపోవడానికి వస్తుంటారు కదా, అప్పుడు కూడా వాళ్ళకు ఇక్కడ ప్లేస్ లేక ఇబ్బంది, మొదలే ఇరుకు గల్లీ ఉంది ఇది, అందులో ఈ రకంగా ఇబ్బంది మాకు అవుతుందండి.
అవును అవును ఓకే,
ప్లస్ మా అక్షయ పాత్ర వాళ్ళు వస్తే కూడా వెహికల్ ఇక్కడ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటలేదు ఒకసారి.
ఉంటలేదు. అచ్చా, వ్యాన్ వస్తుంది, వ్యాన్ వస్తుంది, అక్షయ పాత్ర వ్యాన్.
ఇంకొక వెహికల్ వ్యాన్ వస్తుంది సార్, అక్షయ పాత్ర వ్యాన్ వస్తుంది.
అవును అవును,
అది వచ్చి ఇక్కడ వాళ్ళు ఆపుకొని ఫుడ్ లోపల తీసుకురావాలంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి.
ఇబ్బంది అవుతుంది. సో మేజర్ గా ఇది కమర్షియల్, ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్, దీన్ని కమర్షియల్ లాగా క్రియేట్ చేసేసి దీనిలో స్కూల్ అరేంజ్ అయితే చేశారు. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కాబట్టి కమర్షియల్ కాదు అని అనుకుని ఇక్కడ పార్కింగ్ స్పేస్ అనేది వీళ్ళకి లేకుండా పోయింది. అండ్ ఇక్కడ పార్కింగ్ ఇబ్బంది అయితే ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు ఇక్కడ ప్లేస్ ఉండే, మాది ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ మాకు ఇప్పుడు పిల్లలకి అన్నం తి- తినబెట్టుకొని ఇక్కడికి నేను తెచ్చుకునేదాన్ని పిల్లల్ని, చిన్న పిల్లల్ని అందరినీ. కానీ ఇప్పుడు ఆ ప్లేస్ లేకుండా చేసిందని ఇక్కడ అంతా ఇరుకైపోయి ఇప్పుడు పిల్లలు తినేదానికి ప్లేస్ లేదు. మెట్ల మీద అక్కడ కూర్చొని తింటారు వాళ్ళు.
అవును
తిన్న తర్వాత నేను క్లీన్ చేసేసుకుంటా అన్ని ప్లేట్లు కానీ ఇవి కానీ వాష్రూమ్లు కానీ మొత్తం క్లీన్ చేసేసుకుంటా.
అవును అవును అవును
ఇప్పుడు మనకు ఇక్కడ ఇదే మన ప్లేస్.
ఓకే, ఇది ఎవరు కబ్జా చేసేది? ఇది
అది ఆయన పేరేం పేరు, ఆయన పేరు ఏదో ఉంది.
ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఇది వీళ్ళ ఏరియా ఉండే అంట ముందు, ఇది కబ్జా చేసేసి వీళ్ళు వంట వండుకోకుండా చేస్తున్నారు.
ఇది ఆ, ఇది స్కూల్ ప్లేస్ అన్నమాట.
అందుకే మన ఎన్జిఓ అక్షయ పాత్ర ఫౌండేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు అని చెప్తున్నారు. కబ్జా ఎవరు చేస్తున్నారు అమ్మా? అది తెలియదు, బట్ కబ్జా అయితే చేసారు.
తెలియదు, అది అది తెలియదు.
మీరు క్వశ్చన్ మీరు క్వశ్చన్ చేయలేరా వాళ్ళని, ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
ఆ, అదైతే మేము అంటే ఇది వరకు పాత సార్కి తెలుసు, అది సార్ చేసే అంటే రాములు సార్, ఆయన లేట్ చనిపోయినాడు, ప్రిన్సిపల్ సారు.
పార్థసారథి. ఓకే, పార్థసారథి ఎవరు?
అట్లా పాత సారు లేడు, ఆయన చనిపోయాడు రాములు సారు.
ఓకే, సో మీకు ఆ ఇష్యూ ఒకటి ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఫుడ్ మాత్రం ఇక్కడే తింటారు ఈ ఈ ఏరియాలో,
ఇక్కడే తింటారు పిల్లలు, ఇక్కడే తింటారు. ఆ, ఇది వరకు అయితే నేను అక్కడ పెట్టేదాన్ని, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ పిల్లలకి పెట్టుకొని తీసుకొని వచ్చేదాన్ని.
బట్ ఆ ల్యాండ్ మీదేనా? అది స్కూల్దేనా?
అది మాదే, స్కూల్దే, అది స్కూల్దే.
బట్ వాళ్ళు కబ్జా చేసారు.
అది ఆ, కబ్జా చేసి రేకుల రూమ్ వాళ్ళు వేసేసుకున్నారు.
అసలు దాంట్లో ఏముంది మరి దాంట్లో?
వేరే వాళ్ళని పెట్టుకున్నారు వాళ్ళు వాచ్మెన్ గా, తెలియదు.
వాచ్మెన్.